హాయ్ అండి, పాలకూర పెరుగు చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఒక 4 కట్లు చిన్న చిన్నగా ఉన్నవి పాలకూర తీసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని సన్నంగా తరిగి పెట్టుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ఎండలకి ఆకుకూరలు అట్లానే పెరుగు ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉండొచ్చు. అంతేకాదండి, పెరుగు పాలకూర చాలా బాగుంది. ఈ 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. మీరు పిల్లలు ఉన్నట్టయితే మీరు ఏ కూర వండినా సరే కాస్త కారం తగ్గించేసుకొని పిల్లలకు కూడా పెట్టేయండి. చాలామంది ఏంటంటే పిల్లలు కూరలు తినరని ఎక్కువగా చారులే పెడుతూ ఉంటారు. చారు పెరుగు, చారు పెరుగు. పెరుగు మంచిదే కానీ మరీ కూర లేకుండా ఏది పెట్టకూడదు పిల్లలకి. మలబద్ధకం అనేది ఎక్కువైపోతుంది. అందుకనే పిల్లలకి ఎప్పుడూ కూడా చారు పెట్టినా సరే కూరలు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పెడుతూ ఉండండి, వాళ్ళకి అలవాటు అవుతుంది. అంతేకాదండి, ఓ 3 పచ్చిమిర్చీలు, 3 ఆనియన్లు కట్ చేసి సైడ్ పెట్టుకున్నాను. మిక్సీ గిన్నె తీసుకొని కొద్దిగా కాజు, ఓ 4 స్పూన్ల వరకు పెరుగేసుకున్నాను. పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. రాళ్ళు ఉప్పేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కారం ఆల్రెడీ నేను 3 పచ్చిమిర్చీలు వేస్తున్నా కాబట్టి కొద్ది కారం వేసాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త మెంతులు వేసుకున్నాను. అట్లానే పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి బాగా ఏగనీయాలి. చూసారు కదా, brown colour, golden brown colour వచ్చే వరకు ఆనియన్ వేపితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పేస్ట్ అంతా కూడా రుబ్బుకునేది పెరుగు వేసుకొని కాస్త ఇంగ వేసుకోవాలి. ఇంగ చాలా బాగుంటుంది ఈ కూరకి. ఆ తరుక్కున్న పాలకూర వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పెద్దగా ఉడకవలసిన అవసరం ఉండదు. 10 నిమిషాలు మూత పెట్టుకొని ఇలా కుక్ చేసుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని తీసేసుకోవడమే. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.